హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. మీరు అందరూ బాగుండారా? నేను బాగున్నా, మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఎందుకో బజ్జీ అయితే రామలా అనిపించింది. వంకాయలు, ఉర్లగడ్డలు, అన్ని కూరగాయలు అన్నీ వేసి ఉడకబెట్టి బజ్జీ అయితే రామిన్నానులేండి. ముద్ద అయితే కలికినాను. చాలా సూపర్గా ఉండే ముద్ద అయితే. ముద్దకి ఆ చారుకైతే సూపర్గా ఉండేలేండి. నేను శైలు అయితే రెండు ముద్దలు తినేసినాము. శైలు ఒకటి, నేను ఒకటి. దిష్టి పెట్టద్దండి. ఇంకా సూపర్గా ఉండే ముద్ద, అందుకనేసే. ఇంకా రాఘవేంద్ర అయితే ఆ రోజు నైట్ లేయలేదులేండి, వాడైతే ఫుల్ నిద్రలో ఉండే, ఇంకా లేపిలేదు మేము. అందుకనేసే ఇంకా బజ్జీ అయితే రామింది కదా, సూపర్గా ఉండే, బాగా తినేసినాము కడుపుని. ఇంకా ఇంకా మా ఇంటాయన వచ్చినాక తిన్నాడులేండి. ఇంకా భలే ఉంది అమ్ము అన్నాడు, తిన్నాడు కడుపుని. ఇంకా ఎర్రగడ్డలు అయితే కోసిన్నాను, నంచుకుంటే బాగుంటుంది అందుకనేసే. ఇంక ఇది వచ్చేసి తెల్లారితోలేండి. ఇంకా సాంబార్ అయితే చేసినాను, తెల్లారింది. ఇంకా అదైతే నైట్లో చేసింది. ఇంకా పొద్దున్న లేసి ఇంకా మునక్కాయలు ఉండే ఇంట్లో, వంకాయలు ఉర్లగడ్డలు వేసి మునక్కాయలు వేసి సాంబార్ అయితే పెట్టినాను. ఇంకా క్యారెట్ అన్నీ ఉండేలేండి, అందుకనేసి అన్నీ వేసి చేసి ఇంకా సాంబార్కి అయితే విజిల్ పెట్టేసి ఇంకా అన్నీ ఒకేసారి పెట్టేస్తానులేండి విజిల్కి అయితే. ఇంకా పనుకొని ఉండారు పిల్లోళ్ళు అయితే, ఇంకా లేయలేదు, ఇంకా టైం ఉంది అందుకనేసే. ఇంకా ఇది వచ్చేసి టమాటా గొజ్జు అయితే చేస్తున్నానులేండి. ఇంకా టమాటా గొజ్జు అనుకున్నాను లేండి, గుడ్డు తెప్పించినాను కదా అట్లా అనుకున్నాను. ఇంకా ఎప్పుడు టమాటా గొజ్జు ఎలాగే వేస్తా అంటాను గుడ్డు, అందుకనే. ఇంకొక పక్క అన్నానికైతే పెట్టినాను. ఇంకా ఎర్రగడ్డలు అయితే తురుము పెట్టుకున్నాను నేను. అంటే ఒత్తేది ఉంది కదా మా ఇంట్లో, దాంట్లో ఒత్తి పెట్టుకున్నాను నేను. అన్నీ కోసింటే మా ఇంటాయన అయితే ఒత్తిచ్చినాడు నైట్ వచ్చేసి. ఇంకా బియ్యం అయితే వేయించుకొచ్చిన్నాడు రావేంద్ర. రావేంద్ర నేను పోయింటం లేనిది అట్లే అట్లా వాకింగ్ అవుతుంది అనేసి. ఇంకా టీవీ అయితే ఆడే ఉందిలేండి, ఇంకా ఫిట్ చేయలేదు అప్పటికి, ఆయన రాలేదు. అంటే చిత్తూరు నుంచి రావాలా వాళ్ళు, బిగించేవాళ్ళు తిరుపతి నుంచి. అంటే చిత్తూరులో ఉంటారు, తిరుపతిలో ఉంటారు, కుప్పంలో ఉంటారంట. ఇంకా వాళ్ళకైతే ఫోన్లు చేసి చేసి చాలా అయిపోయింది నాకైతేను. ఇంకా ఒకరికి చేస్తే వాళ్ళు ఇంకొకరికి నంబర్ ఇస్తారు, వాళ్ళకి చేయండి అక్క నేను కొంచెం బిజీగా ఉన్నాను అని చెప్తారు. ఇంకా వాళ్ళకి చేస్తే వాళ్ళు ఇంకొకరికి చెప్తారు. మళ్ళీ షాపుకి అయితే పోయి మా మా ఇంటాయన అయితే అరిసేసి వచ్చినాడు, మేము ఇంకా వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేయము, ఇంకా టీవీ తెచ్చి పెట్టేస్తాము ఏమైనా చేసుకోండి అనేసి. ఇంకా ఆయన అయితే వెంటనే వచ్చేసినాడులేండి అట్లా చెప్పింటే. ఇంకా షాప్ ఏమన్నా అరిచినాడంట, ఇంకా ఎందుకు వాళ్ళకి ఇంకా బిగిలేదు మీరు మూడు రోజులు అయినా అనేసి. ఇంకా ఆయన వచ్చేసి బిగిస్తాడంట లేండి చెప్పినాడు. ఇంకా నేనైతే అన్నానికైతే పెట్టేసినాను, అన్నం అయితే అవుతా ఉంది. ఇంకా అన్నం అయితే అవుతా ఉంది. ఇంకా అన్నం పెట్టేసి ఇంకా ఇంట్లో పనులు అవి ఇవి ఉంటాయి కదా, అవి అయితే చేసుకుంటూ ఉంటాను. అన్నం అయితే ఉడుకుతూ ఉంది.
హాయ్ అండి. ఇంకా శైలుకి అయితే డ్రెస్ కుట్టించుకొచ్చినాను కదా, డ్రెస్సులు తెచ్చింది కదా, ఇంకా ఒక్కొక్క టెక్ అయితే పెట్టించినాను, బాగా వచ్చింది డ్రెస్సు. శైలుకు చూడండి సరిపోయింది కరెక్ట్గా, చూసే తీసుకున్నానులేండి సరిపోతుందా లేదా అనేసి. ఇంకా మా తోడుకోడలు అయితే ఫోన్ చేసిండండి. ఇంకా మా నీళ్ళ ఉంది కదా, మా మా ఇంటాయన వాళ్ళ అన్న కూతురు, ఇంకా పాపకి మాకు బిడ్డ అయితే కానిపోయింది. ఇంకా వాళ్ళ అక్క కొడుకు వాళ్ళ అక్క కొడుకున్నాడు కదా, ఆ పిల్లోనికి మాకు బిడ్డ అయితే అయింది. ఆ పాపకి ఈ పిల్లోనికి ఒక పదహైదు రోజులు హెచ్చు తక్కువ ఉందిలేండి. మా నీళ్ళకైతే మాకు బిడ్డ అయ్యింది. ఇంకా అక్క అయితే ఫోన్ చేసిండే రమ్మని. ఇంకా వాళ్ళైతే రాయదుర్గంలో ఉండరు, బెంగళూరులో లేదు, అందుకనే పోలేదు. లేకపోతే పోతా అంటే సీమంతానికి పిలిచింది పాప మా అక్క, ఇంక అప్పుడు పోలే, ఇప్పుడన్నా పోవాలనుకుంటున్నాము. చాలా దూరం అండి అసలు, అందుకనేసే. ఇంకా ఎగ్గుకైతే పల్లిం కోసి పెట్టుకున్నాను, ఎగ్గు పల్లిం అయితే చేస్తున్నాను లేండి. ఇంకొక విషయం అయితే చెప్పాలి, మా రాగు బర్త్డే అయితే ఉంది జూలై ఐదు అన్ జూలై ఐదు రేపే అండి, రేపే ఇంకా పుట్టినరోజు. ఇంక అన్నీ తెచ్చుకున్నాను చాక్లెట్లు అన్నీను, ఇంకా చాక్లెట్లు అన్నీ తెచ్చుకు ఇంకా గుడ్డు అయితే చేస్తున్నాను లేండి, పల్లిం అయితే చేసుకుంటాను, ఎగ్గు పల్లిం అయితేను. ఇంకొక పక్క చారుకైతే పెట్టినాను, ఇంకా ఎగ్ పల్లిం అయితే అవుతా ఉంది. ఇంకా రాగు బర్త్డే ఉంది, విషెస్ అయితే చేయండి అబ్బా. శనివారమే రాఘవేంద్ర బర్త్డే అయితే రేపు పొద్దున్నేనే. ఇంకా చాక్లెట్లు అన్నీ తెచ్చిపెట్టుకున్నాను. ఇంకా పల్లిం అయితే అవుతా ఉంది, ఇంకా పల్లిం అయితే అవుతా ఉందిలేండి. పల్లిం అయితే చేసుకొని ఇంకా ఇంట్లో పనులు అయితే అవి ఇవి చేసుకుంటా అంటాను. ఇంకా రాగు బర్త్డేకి ఏమేమో అనుకున్నాను కానీ కాలేదు. ఎలా అంటే టీవీకే పెట్టేసినానండి డబ్బులన్నీ నేను, టీవీకిను మళ్ళీ టేబుల్కే పెట్టేసినాను. అదే చెప్తాను, ఎనిమిది వేలు ఖర్చు అయ్యా మాకి టీవీకి, మళ్ళీ ఆటోలకి అదంతా పారాడినాం కదా కొంచెము, దానికంతా ఖర్చు అయిపోయా. బయటకు పిలుచుకొని పోవాలా రాఘవేంద్రని అనుకున్నాను, ఇంకా కాలేదండి. అందుకనేసే ఇంకా ఇంట్లోనే ఏమన్నా సండే చికెన్ గికెన్ చేసుకొని సండేనే ఇంట్లోనే చేసుకుందాం అనుకుంటానా. ఇంకా కేకు అవి ఇవి అన్నీ ఏం అనుకోలేదులేండి.
ఇంకా ఇంట్లోనే చేసుకుంటున్నాము. వానికి టీవీ అంటే చాలా ఇష్టము, అందుకే వానికోసరమే టీవీ అయితే తెచ్చేసి. ఇంక వానికోసరమే కాదులేని అందరూ చూస్తాము, కానీ పిల్లోళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. మేము ఉండం కదా, పిల్లోళ్ళన్నా చూస్తారు, అందుకనేసే. ఇంకా బర్త్డేకి అయితే ఎక్కడ పోతలేదు, ఇంట్లోనే ఉంటాము. బర్త్డే అయితే జరుపుతాము, చూద్దాం ఎట్లా జరుగుతుందో ఏమో, దేవుడు ఉన్నాడు అంతే. ఇంకా ఎగ్స్ చారు అయితే చేస్తాను నేను, ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నానులే. ఇంకా చపాతీకి అయితే పిండి అయితే కలిపి పెట్టినాను. ఇంకా పిండి పిసుక్కొని ఇంకా అన్నీ కలిపి పెట్టుకొని ఇంకా ఎగ్ పల్లిం అయితే చేస్తాను. ఎగ్ పల్లిం అయితే బాగుంటుందండి చాలా, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఎగ్ పల్లిం అయితే. ఇంకా పల్లిం అయితే అయిపోయిందండి, రెడీ చేసేసినాను. ఇంకా అన్నం అయితే అయ్యింది. ఇంకా చపాతీ ఒకటి చేయాలా, పప్పు అయితే పెట్టుకున్నాను, పప్పు అన్నము అన్నీ చేసుకున్నాను. పూజ సామాన్లు అన్నీ కడిగి పెట్టుకున్నాను, పూజ చేయాలా అనేసి శనివారము. కానీ చేయకూడదులేండి, ఇంకా తెలిసిందే కదా లేడీస్ ప్రాబ్లము. అదే అనుకుని నేను గుడికైతే పోవాలా పిల్లోని పిలుచుకొని అని ఏమేమో అనుకున్నాను, కానీ కాలేదు. ఇంకా పోకూడదు గుడికి అనేసి తెలిసిందే కదా, ఇంకా లేడీస్ అయితే తెలుస్తుంది. అందుకనేసి ఇంకా పూజ అయితే ఏమీ చేసుకుంటలేదండి. ఇంకా రేపు నేను మామూలుగా రాఘవేంద్రని పంపిద్దాం అనుకుంటాను గుడికైతే. ఇంకా చపాతీకి అయితే పెట్టేసినాను. ఇంకా మా నెయ్యిలో అయితే బాగుందంట, కానిపోయింది, మామూలు డెలివరీనే అయిండేది, బాగుండారంట అమ్మ కొడుకు ఇద్దరును. ఇంకా చూద్దాము, టైం ఏమైనా ఫ్రీగా ఎప్పుడైనా ఉంటే పోయి చూసి రావాలనుకుంటున్నాం, చూద్దాం ఏమవుతుందో. ఇంకా ఎక్కైతే ఏమనుకుంటుందో తెలీదు, నా వీడియో చూస్తేనన్నా కొంచెం అర్థం చేసుకుంటుంది. చాలా దూరం అండి, అసలు బెంగళూరులో ఉంటే వెళ్ళిపోయిందము. ఇప్పుడు వాళ్ళు బెంగళూరులో లేదు, రాయదుర్గంలో ఉండరు, ఫ్యామిలీ ఫ్యామిలీనే. అందుకనేసే చూద్దాం, టైం చెప్పలేం కదా, అందుకనేసే. ఇంకా ఎగ్ చారు అయితే చేసేసినాను. మాట్లాడబేకారు. ఇంకా ఎగ్ చారు అయితే అయిపోయిందిలేండి. ఎగ్ అంతే ఉడకబెట్టుకొని చారు అయితే చేసేసినాను. కొంచెం కొబ్బరి ఉండే ఇంట్లో, అందుకే ఇంకా చేసినాను. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ షేర్ చేయండి. ఇంకా ఇవైతే బట్టలు వచ్చినాయి, మా ఇంటాయనకి టీ షర్ట్ అయితే బుక్ చేసింది, ఇంకా అవైతే వచ్చినాయి. ఇంకా టీ షర్ట్ అయితే బుక్ చేసిండండి, మూడు వచ్చినాయి. ఇంకా నాలుగు బుక్ చేసినాను, ఇంకా నాలుగు అయితే రాలేదు. ఇంకా నాలుగు ఎప్పుడు వస్తాయో లేవో తెలీదు, చూడాలా. ఇంకా రేపు మొన్నడో వస్తాయి అవి కూడాను. ఇంకా ఇవి అయితే మూడు వచ్చినాయి. కలర్లు అయితే మార్చినాను లేండి ఈసారి, మంచిగా తీసుకొనేసి. కొంచెం పెద్దవేమో అనిపిస్తుంది నాకు, చూద్దాము. పెద్దగా ఉంటే వేసుకొని చూడండి మా ఇంటైనా, వేసుకొని చూస్తే రెండు పెద్దగా ఏమైనా ఉంటే ఒక టెక్ అయితే పెట్టించేస్తాను. ఒక టెక్ పెట్టిస్తే అయిపోయాలేండి, దానికేం ఇబ్బంది లేదు. అంటే మనం షాపుకి పోతే చాలా రేట్ చెప్తారు, ఊరికే బుక్ చేసుకునేది మేలు అనేసి. ఇంకా ఈ మూడు టీ షర్ట్లు వచ్చేసి రెండు వందల యాభై తీసుకున్నారు. ఇంకా మా వారిపేస్తాడు మా ఫ్యాక్టరీలో ఆయన, ఆయన అయితే చాలా పర్లేదక్క బాగున్నాయి అని చెప్పే.
ఇంకా మా ఇంటాయన అదే చెప్తున్నాడు, మూడు వచ్చినాయి ఇంకా నాలుగు రావాలా అనేసి. ఇంకా రేష్మ అయితే పారుతా ఉందిలేండి, వైడింగ్ అయితే పారుతా ఉంది. ఫ్యాక్టరీలో అయితే ఉన్నాను, ఇంకా ఫ్యాక్టరీ దగ్గరికే వస్తారు, బుక్ చేసి ఉంటాం కదా అక్కడికే వచ్చేస్తారులేండి. ఇంకా రాఘుకైతే విషెస్ చేయండి అబ్బా, రేపు అందరూను విషెస్ అయితే పెట్టండి, మా రాఘు బాగుండాలనేసి. చాక్లెట్లు అన్నీ తీసుకొచ్చి పెట్టినాను, వీడియో తీసేది మర్చిపోతుందండి, లోపల పెట్టేసినాను చాక్లెట్లు నేను. చూపిస్తాలేండి పొద్దునకి బర్త్డే ఎట్లా చేస్తాము ఏమి అనేసి. సింపుల్గానే చేసుకుంటున్నాము, గ్రాండ్గా ఏం లేదు. ఇంకా ఇంటికైతే వచ్చేసినాము మేము. ఇంకా మేము కాదులేండి, మా ఇంటి ఆయన వచ్చేసినాడు. అదే చెప్పినాను కదా టీవీ ఏమన్నా వస్తాడు అనేసి. ఇంకా ఆయన వచ్చి ఫోన్ చేసే అందుకనేసి ఇంకా టీవీ అయితే బిగించెక్కి అన్నీ తీస్తా అన్నారు. ఇంకా నేను ఫ్యాక్టరీలో ఉన్నానులేండి, నేను లేను. ఇంకా ఆయన వచ్చేసి బిగిచ్చేసి పోయినాడు. ఇంకా నేనైతే ఫ్యాక్టరీలోనే ఉండి మా ఇంటి ఆయన ఒకడే వచ్చిండే. ఇంకా ఇంటికైతే వచ్చేసినాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా టీవీ అయితే బిగించి
నేను ఈడ కనిపిస్తున్నాను రా ఇద్దరును, డబల్ యాక్టింగ్ మా అక్క. ఇంకా టీవీ అయితే కనిపించేసినాం చూడండి. ఇంకా కూర్చొని ఉంది ఇట్లయితే, లైటింగ్ ఎక్కువ ఉంది అందుకే కనిపిస్తలేదు మీకు.
తగ్గి
ఇంకా రాఘవేంద్ర పెట్టి చూస్తా అన్నాడు ఎట్లా వస్తుంది ఏమనేసి. చాలా బాగా వస్తుంది,
ఇటు చూడు.
దూరం నుంచి కనిపిస్తుంది. ఇదిగోండి ఇట్లా వచ్చింది. ఇంకా నాదే చూసుకుంటాను నేను,
ఫైవ్ ముందరకు వచ్చమ్మా. ఇప్పుడు లైట్ తగ్గించినారు.
అంతే, బ్రైట్ తగ్గి
అంతే తగ్గించది.
లైట్ తగ్గించినా బాగా వస్తుంది.
బాగా కని ఇప్పుడు బాగా కనిపిస్తుంది రాఘు, అప్పుడే కనిపించలే, ఇప్పుడు కనిపిస్తుంది.
లైట్
ఆ లైట్
ఆడ లైట్ ఎక్కువ పెట్టినారని.
నైట్ లేదప్పా, నైట్
ఉంది మేడం.
ఇంకా టీవీ అయితే ఫిట్ చేసేస్తున్నారు. నవ్వుతున్నాడు రాఘవేంద్ర, భలే కనిపిస్తుందండి టీవీలో అయితే, చాలా బాగా కనిపిస్తుంది.
Same same.
Same same ditto face cut రెండును. ఇంకా మా ఇంటి ఆయన వచ్చి బిగించేసినాడు లేండి టీవీ అయితే.
అండ్
రాఘవేంద్ర అయితే ఎగ్ రైస్ తీసుకొచ్చినాడు, ఇంకా గోబీ అయితే తెచ్చినాడులేండి. ఇంకా లైట్ ఆఫ్ అయిపో బయట. ఇంకా టీవీ అయితే పెట్టుకున్నాము, టీవీ చూస్తా ఉన్నాము, పెట్టుకు బొమ్మలు పెట్టుకున్నారు రాఘవేంద్ర శైలు వాళ్ళు.
బొమ్మలు చూస్తాను. డ్యాన్స్
ఇంకా ఎగ్ రైస్ అయితే ఎంతసేపు శైలు,
తీస్తున్నామ్మా. మళ్ళీ వచ్చేసి పిల్లి
ఏ
అది ఒకసారి అలవాటు చేస్తే అది అట్లే వచ్చేస్తుంది. రఘు ఓపెన్ మాడు అప్ప సుడతైతే.
స్పూన్ కొట్రా. అమ్మడి కాలని
స్పూన్ కొడలిಲ್ಲ రఘు, డాడీ ఇప్పించుకొచ్చిండే.
లేదు, ఆడంతా అయిపోయినాయి.
మా స్పూన్ ఎత్తుకోరప్ప, ఎట్లా తినేది?
సెల్లు తగవా.
స్పూన్.
వేసిన నూట ముప్పై.
నూట ముప్పైయా?
రే తొంభై.
ముప్పై.
నూట ముప్పై.
ఒకటి ముప్పై.